WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్గశిర మాసంలో పుష్యమి నక్షత్రము, సంకటహర చతుర్థి బుధవారం కలుపుకొని వస్తుంది. విశేషతలు చెప్పండి. ఆ రోజు అందరూ ఏం చేసుకుంటే మంచిది, ఎలా వినియోగించుకోవాలి రేపటి రోజుని?
తప్పకుండా అమ్మ. 18వ తారీఖు సంకటహర చతుర్థి. వాస్తవానికి కూడా సంకటాలు ఈ యొక్క ఏదైతే పని అనుకుంటున్నామో అది జరగడం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, ఒక లగ్జరీ లైఫ్ అనేటువంటిది కావాలి అని అనుకునేటువంటి వారు కానీ, ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఈ మనకు సంకటహర చతుర్థిని దీనికి ఒక విశేషమైనటువంటి పేరు కలదు. అదే అకూర్త సంకష్ట చతుర్థి అని అంటారు దీన్ని. ఎందుకు అంటే ఇది మార్గశిర మాసంలోని కృష్ణపక్ష చతుర్థిని అకూర్త సంకటహర చతుర్థిగా చెప్పడం జరుగుతున్నది. అంటే ఏమిటి అంటే ఈ సంకటహర చతుర్థి స్పెషల్ ఏమిటి అంటే వస్త్రాలు కేవలము లేదా తెలుపు రంగులో ఉండేటువంటి పుష్పాలు. శుక్రుడు అంటేనే వస్త్రానికి అధిపతి. వాస్తవానికి ఒకరికి ఒక దిష్టి, ఇప్పుడు ఒక పెండ్లిలో ఎంతోమంది కూడా చూస్తూ ఉంటారు, అందరి కళ్ళు మొత్తము దాని మీదనే ఉంటుంది. ఆ యొక్క పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అందరి చూపు అక్కడే ఉంటుంది.
వేడుక మీద పెళ్ళి.
మనం రోజు చూసినప్పటికీ కూడా. సో వారికి ఏ విధంగానైతే దిష్టి పెట్టడము కానీ, అంటే దిష్టి చుక్క ఇలా దిష్టి తీయడము, మళ్ళీ ఇంట్లోకి రాగా ఎంతోమంది కళ్ళు పడినవి అని చెప్పి, అంటే ఇది ఎంత శుక్రునికి సంబంధించి, అందానికి సంబంధించి, బట్టలకు సంబంధించి, లగ్జరీ లైఫ్కు సంబంధించి ఈ చాలా కంఫర్ట్గా ఉండాలనుకుంటే శుక్రుని యొక్క అనుగ్రహం కావాలి మనకు. ఈ శుక్రుని యొక్క అనుగ్రహం పొందాలి, మన దిష్టి తాకద్దు, శుక్రుని అనుగ్రహము పొందాలి, ఇటు ఈ యొక్క నరుల యొక్క చూపు మన మీద పడకుండా ఉండాలి అని అనుకునేటువంటి వారికి కానీ, లేదా ఈ యొక్క సంకటాలు అంటే జరిగేటువంటి పనులు ఏవైతే మనకు సకాలంలో పూర్తి కావాలి అని అనుకునేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వారు కానీ, ఈ సంకటాల చతుర్థి నాడు భగవంతునికి ఒక వస్త్రాన్ని డొనేట్ చేయాలి. భగవంతునికి వస్త్రాన్ని డొనేట్ చేయాలి. దీనివల్ల మనకు శుక్రుడు యాక్టివేట్ అవుతాడు. శుక్రుడు యాక్టివేట్ అవుతే ఏం జరుగుతుంది అంటే డబ్బు, లగ్జరీ, ఇవి మనకు ఏదో రకంగా వస్తుంది. అదే ఒక 10 మందికి ఇప్పుడు ఒక వద్ద తాంబూలం జరుగుతుంది, ఒక 9 మందికి ముత్తైదులకు చీర కావచ్చును, సారె పెట్టడం కానీ ఇట్లా తాంబూలాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఒకటి. వారింట్లో చూడండి 1 year లోపు సిరి సంపదలు వీరు ఎంతనైతే ఖర్చు చేశారో, ఇక్కడ జనాలకు అర్థం కాని లాజిక్ ఏంది అంటే, ఎంతసేపటికి నా జేబులోంచి డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎంతసేపటికి మనీ ఖర్చు అవుతుంది, ఈ దానం చేస్తే ఖర్చు అవుతుందా, ఇది కొంటే ఖర్చు అవుతుందా అనేటువంటి భావనతోనే ఉంటున్నారు. కానీ వీరికి అర్థం కాని విషయం ఏంది అంటే, ఒక 1000 రూపాయలు నేను ఖర్చు పెడితే నాకు 10,000 వస్తాయి, ఒక 10,000 ఖర్చు పెడితే 1,00,000 రూపాయలు వస్తాయి అనేటువంటి భావనలో ఉండండి. ఒకడంటాడు శివుని మీద పాలు పోస్తే పాలు నేలపాలు అవుతున్నాయి, అది తీసుకువెళ్ళి ఎవరికో దానం ఇవ్వండి, వాళ్ళు తాగుతారు కదా.
అవును అవును.
అరే ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది, అది తన పేరు గుర్తు రావటం లేదు, ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఆ చెట్టు పైన మరొక చెట్టు మొలుస్తుంది, ఆ చెట్టు పైన మరొక చెట్టు మొలుస్తుంది. దీనికి విత్తనం కానీ దీనికి నీరు అనేది కింద చెట్టుకు పోస్తేనే పై చెట్టుకు వస్తుంది. అర్థమైందా? కింద చెట్టుకు మనం నీరు ఎట్లనైతే పోస్తామో దాని నుండి ఆ పై చెట్టుకు నీరు అనేది వస్తుంది. అట్లనే కర్మ అనేటువంటిది మనం చేసుకున్నటువంటిది ఇది వృద్ధి కావాలంటే మనం గత జన్మలో కానీ ఈ జన్మలో చేసుకున్నటువంటిది కొంత కర్మను తీసివేసి మనకు అద్భుతమైనటువంటి జీవితం రావాలి అంటే దాన ధర్మాలు చేయాలి. ఇది కూడా అన్నీ ఉన్నవారికి అని కాదు, యూజ్ఫుల్ కావాలి. ఇప్పుడు ఒకరొక దోతి ఇచ్చారు, ఇది గురుగారు ఈ దోతి మీరు కట్టుకోండి అన్నారు, మనం తీసుకున్నాం, కట్టుకోవడం జరిగింది. దీన్ని మనం కడుతూ ఉంటే అంటే వారు దానం ఇచ్చినటువంటి వారికి యాక్టివేషన్ జరుగుతుంది. ఇది అట్లా అట్లా ఉంటుంది. ఎందుకు అంటే ఈ వస్త్రం అనేటువంటిది మీరు డొనేట్ చేయడం వల్ల ఈ సంకటహర చతుర్థి రోజు శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. సింపుల్. ఈసారి నేను ఏం పూజలు చెప్పట్లేదు దీంట్లో, ప్రతిసారి చెప్తూ ఉన్నాను. కానీ భగవంతుని యొక్క ఆలయానికి వెళ్ళండి, అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి, గర్కను మీరు భగవంతునికి డొనేట్ చేయండి, లేదా తెలుపు రంగులో ఉండేటువంటి చామంతి పువ్వులను స్వామికి సమర్పించండి. చామంతి పువ్వుల మాలను ఒకటి పెద్దగా చేసి ఆ మెడలో వేసే విధంగా ఇయ్యండి, లేదా గరక మాలను స్వామికి సమర్పించండి. లేదు అనుకునేటువంటి సందర్భంలో మీరేం చేస్తారు అంటే ఈ సంకటహర చతుర్థి రోజు ఈ వస్త్రాలను ఏదో ఒక వస్త్రం, టవల్ అయినా సరే లేని వారికి వాడి చలికాలం రోడ్డు పైన ఎంతోమంది కూడా మనం చూస్తూ ఉంటాం, వారికి ఈ నైట్ కప్పు మన దుప్పట్లు కానీ లేదా కట్టుకునేటువంటి వేసుకునే వస్త్రాలు కానీ ఏదన్నా ఒకటి మీ శక్తి కొలది సంకటహర చతుర్థి పేరు మీద గణపతికి నమస్కరించుకొని ఆ సంకటహర చతుర్థి చంద్రోదయము అవుతుంది 7:30, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక సుమారుగా చూసుకుంటే మనకు హైదరాబాద్ ప్రాంతం కానీ లేదా ఇటు ఈ ప్రాంతంలో సో 8:27 ఒక దగ్గర ఉన్నది, 8:37 ఒక దగ్గర ఉంది. ఎటు తిరిగి 7:30 నుండి 9 గంటల మధ్యలో చంద్రునికి నమస్కరించుకొని మీకు నచ్చింది డొనేట్ చేయండి. గణపతి ఆలయం ఉంది అనుకుంటే దేవాలయంలో వస్త్రాన్ని డొనేట్ చేయండి. స్వామికి మంచి తెలుపు రంగులో ఉండేటువంటి ధోతిని స్వామికి కట్టండి అని డొనేట్. ఇంతే ఈ సంకటహర చతుర్థి రోజు. దీనివల్ల మీ కార్యాలు అన్నీ కూడా దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోతాయి, 100కు 200%. ఎందుకంటే ఈ అకూర్త ఆ సంకటహర చతుర్థి అనేటువంటిది ఎంతో విశేషము, అది చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. మనకు ఎంతో విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూలా నక్షత్రము అమ్మవారి నక్షత్రంతో ఉండడం చేత ఈ అమావాస్య రోజు ఏకాదశ వార అమృత మహాపాశుపతాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ అమృత పాశుపతం వల్ల ఎలాంటి కార్యసిద్ధి అయినా, పితృదోషాలున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి సర్వకార్యసిద్ధి, అదేవిధంగా మనకు సకల సుఖలబ్ధి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అమృత పాశుపతం అంటేనే మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది గుర్తుంచుకొని మీరు ఎవరైనా పూజకు కూర్చునేటువంటి వారు సంప్రదించగలరు.
చాలా సింపుల్గా చెప్పారు గురువుగారు, అందరూ వినియోగించుకోవాలి. నిజంగానే దాన ధర్మాలు చేస్తే ఖచ్చితంగా కర్మను తొలగించుకునే అవకాశం ఉందని మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, దానికి రిలేటెడ్గానే చెప్పారు. నమస్తే.
మహాదేవ.